హలో అండి, welcome back to my channel. నేను మేము మనస మన middle class vantakalu స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి మీతో చాలా పర్ఫెక్ట్గా షేర్ చేయబోతున్నానండి. చాలా బాగా వస్తుంది మన చికెన్ లివర్ ఫ్రై. హోటల్ స్టైల్లో చాలా బాగుంటుందండి. ఎలాంటి మసాలా దినుసులు వేయకుండా చాలా పర్ఫెక్ట్గా పక్క కొలతలతో చూపిస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు చాలా బాగా అర్థమవుతుంది. ఐదు వందల గ్రాములు హాఫ్ కేజీ వరకు లివర్ తీసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసేసుకొని ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం స్లైసెస్లా కట్ చేసి పెట్టుకున్న టూ ఆనియన్స్ కట్ చేసేసుకొని అందులో వేసేసుకోవాలి. ఆనియన్స్ అనేవి మనకు ఎక్కువ ఉంటేనే మన గ్రేవీ అనేది అన్నంలో కలుపుకోవడానికి చపాతీలకైనా చాలా బాగుంటుందండి. అలాగా వేసుకున్న తర్వాత అవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మరీ గోల్డెన్ కలర్ రావాల్సిన అవసరం లేదు. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అప్పుడు కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. అది పచ్చివాసన పోయేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఎండ్ వరకు చూడండి, అప్పుడే మనకు చాలా బాగా అర్థమైపోతుంది. ఈజీ ప్రాసెస్ అండి ఇది, ఎక్కువ ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా ఏం లేదు. ఎలాంటి మసాలాలు, లవంగాలు, సాజీరా అవన్నీ వేయకుండా నేను చూపిస్తున్నానండి. చాలామందికి ఇప్పుడు హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదండి, అందుకే నేను అవన్నీ వేయకుండా నేను ఈజీ మెథడ్లో మీకు చూపిస్తున్నానండి. సో ఇప్పుడు మీరు అందరూ ఈ పద్ధతిలో మీరు ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్లో తప్పకుండా షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగేసి పెట్టుకున్న లివర్ కూడా అందులో వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని పైకి నీరు వచ్చేంత వరకు fifty minutes ten minutes high to low ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బాగా కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకు నీచు వాసన రాకుండా, స్మెల్ రాకుండా లివర్ అనేది బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఇప్పుడు మనము స్పైసీ తగ్గట్టు రెండు రెండు టేబుల్ స్పూన్లంతా కారం వేసేసుకోవాలి. మీరు స్పైసీ తగ్గట్టు మీరు వేసేసుకోండి. నేను పిల్లలు తినరని చెప్పి నేను తక్కువ వేసాను. కొంచెం ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా are mutton masala ఏదున్నా వేసేసుకోవచ్చు. రెండు ఫ్లేవర్లు ఒకేలాగా ఉంటాయి, కాకపోతే మసాలా దినుసులు కొన్ని మాత్రమే వేరువేరుగా ఉంటాయి అన్నమాట. అందులో కొంచెం చికెన్ మసాలా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. అవి మసాలాలన్నీ బాగా పట్టించుకోవాలి. పట్టించుకున్న తర్వాత మీకు లేదు మాకు డీప్ ఫ్రై కావాలని అనుకునేవారు వాటర్ పోయకుండా ఇప్పుడే మంచిగా కుక్ చేసేసుకోవచ్చు. లేదు మాకు గ్రేవీ కొంచెం కావాలి అనుకునేవారు ఒక చిన్న గ్లాస్ అంత వాటర్ పోసేసుకొని అప్పుడు కొంచెము మీరు ఉప్పు కారం సరిగ్గా సరిపోయిందా అని చూసేసుకోవాలి. చూసేసుకున్న తర్వాత మనకి ఏమైనా తక్కువ అనిపిస్తే అప్పుడు మనము కొంచెం వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నేను మసాలా వేరే మసాలా వేస్తున్నానండి. ఆ మసాలా ఏంటో నేను తప్పకుండా మీకు తెలియజేస్తాను. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. తప్పకుండా కామెంట్లో నాకు పెట్టండి. మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి నాకు. మన ఛానల్ అయితే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి ప్లీజ్ అండి. నాకు మాత్రం మీరు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. చాలా కష్టపడి వీడియోస్ తీస్తున్నానండి. ఆ తర్వాత కొంచెం కసూరి మేతి, కాకపోతే కొంచెం కొత్తిమీర ఏదైనా వేసేసుకొని మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మీరే చూస్తున్నారు కదా. చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. చపాతీలోకైనా అన్నంలోకైనా రోటీస్లోకైనా చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి. మరెన్నో మన ఛానళ్ళు రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఎంత బాగా వచ్చిందో మీరే చూస్తున్నారు కదా. అలాగే మన ఛానల్ కూడా ఫాలో అవ్వండి, మీరు సపోర్ట్ చేయండి. Thank you for watching.